ఈ ఆవు ఈడ గడ్డి కాడికి వచ్చి పడిపోయింది. ఇది లేస్తలేదు, మళ్ళీ దీన్ని లేపాలి. దీని పిల్ల ఏమో చిన్న పిల్ల, ఇంకా అంటే పాలు తాగే వయసు. ఎందుకో ఈ కాలుష్యం, ఇవన్నిటి కాలుష్యం ప్రాబ్లం అయ్యి ఇట్లా లేవలేని పరిస్థితి అయిపోతుంది మొత్తానికి. దీన్ని ఇప్పుడు మేము అందరం బట్టి ఇంకా దీన్ని లేపాలి. అన్న, నాకు ఈ ఆవు లేపుదాం ఒకసారి. అటు ఇటు చేసి లేపినాము పైకి ఆవుని. దీనికి కాలుష్యం ప్రాబ్లం అయింది. దీన్ని లేపినాం. ఇది గిట్ట మొత్తం కాలుష్యం ప్రాబ్లం అయింది. ఇది గిట్ట మొత్తం ఇంకా లేవలేని, అంటే ఇది పడిపోతే, కింద పడిపోయి లేవలేని పరిస్థితి ఉందన్నమాట ఆవు. ఎందుకంటే ఇది ఎప్పుడు లేస్తుందా, అది ఎప్పుడు పాలు తాగుదా అని చూసింది, కానీ పోయి దానికి ఆకలి అవుతున్నట్టు పోయి గడ్డి తింటుంది ఇది. చూడండి మొత్తం. అంటే కింద పడిపోతే ఇంకా లేస్తలేదు అన్నమాట. ఇంకా అది కింద పడిపోయి అట్లా లేవలేకుండా అట్నే అది ఏమవుతుందంటే ఇంకా మళ్ళీ ఇటువరకు చనిపోయే పరిస్థితి అవుతాయి ఈ గిట్ట ఆవులు.